దుర్లభ జ్యోతిష గ్రంథం ఉన్నవి. నాడు వాణ్ణి పఠించితిని. నిద్రించరికి రాత్రి పన్నెండు గంటలయ్యాను. ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఉదయము ఎనిమిది గంటలకు స్నానాధికములు ముగించుకొని అల్పాహారం పూర్తి చేసి మాన్స్ గ్రామమునకు రెండు కారులో ప్రయాణమైతిమి. ఎలిజబెత్ కారులో నేను, ఆమె ఎక్కితిమి. పాయా కుమార్తె జుజు కారులో ఆమె, వర్మ, పాయా బయలుదేరి ప్రభాతపు నీరెండ బంగారు తీగలు సాగుతున్నది. వాతావరణం కొంచెం వెచ్చగా సదుపాయంగా ఉన్నది. మంచు లేదు. బాటకు ఇరువైపులా గోధుమ పైర్లు మూడు అడుగుల కన్నా ఎత్తుగా ఒత్తైన తివాచీల వలె కనిపించున్నవి. పైన వృక్షములు కొండలోయల నుండి ఏటవాలుగా భూభాగములపై దిగుతున్న రథముల శ్రేణుల వలె ఉన్నవి. మేము కబుర్లు చెప్పుకొనుచు బెల్జియం నుండి ఫ్రాన్స్కు పో ట్రంక్ రోడ్డుపై వేగంగా ప్రయాణం చేస్తుంది. ఒక పల్లెటూరులోని ఆరుబయట బంగాళదుంపల చిప్స్ వేయించున్నారు. బెల్జియం దేశము ఈ చిప్స్ విషయమున జగత్ప్రసిద్ధం. బంగాళాదుంపలను పొడవైన కడ్డీల వలె ముక్కలు కోసి నీడలో ఆరబెట్టి నూనెలో వేయించెదరు. తీసి నూనెను ఓడ్చి సుమారు రెండు గంటల తర్వాత మరల నూనెలో వేయించి తీసి వెనక్కి కొంచెం ఉప్పు చల్లుదురు. యూరప్లో ఇతర దేశముల్లోనూ అమెరికాలోను కొన్ని ప్రాంతంలోనూ కూడా ఈ చిప్స్ ప్రసిద్ధం. మేము కారును ఆపి ఆ వేడివేడి చిప్స్ను పెద్ద మోతాదులో కొంటిమి. ఊరు దాటిన తర్వాత రోడ్డు పక్కన ప్రక్కకు వెడల్పు చేయబడి ఉన్న చోట కారుల వారు భోజనార్థమై ఆగుదురు. మేము అతడు భోజనం ఆరంభించితిమి. వేడివేడి చిప్స్తోనే కడుపు నిండి నిండిపోయాను. సీసాల్లో వర్మ మంచినీళ్ళు సీసాల్లో మంచినీళ్లు తాగితిమి. గ్లాసుల్లో వేడి నీళ్లు బ్రూ కలుపుకొని పాల కోసమై వేచి ఉంటిమి. టూత్పేస్ట్ ట్యూబుల వంటి పాల ట్యూబులు అన్ని చోట్ల దొరకను. అటు ట్యూబును ఒక దాన్ని తీసి ఎలిజబెత్ అందరి గ్లాసుల్లోనికి మిల్క్ క్రీమ్ పడినట్లు నొక్కి చివరకు తన గ్లాసులో నొక్కుకొని తర్వాత దాని మూతిని వేలుతో తుడిచి ఆ వేలు చిక్కుకొనెను. వారెవరికీ ఎంగిలి పట్టింపు కానీ దాని తాలూకు అపరిశుభ్రత కానీ తెలియదు. చెప్పినను గ్రహింపరు. నేను బతుకు జీవుడా అని ఆ గ్లాసు కాఫీ మాత్రం త్రాగి ప్రయాణం పూర్తయ్యే వరకు మరి కాఫీ ప్రసక్తి తేనే లేదు.
కాఫీలు అయిన వెనుక సంచుల నుండి పెద్ద అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు, బిస్కెట్లు, బ్రెడ్, బటరు పొట్టలోనికి పొట్టలోనికి దొరికినవి. నేను వర్మ కార్లు దిగి పరిసర ప్రదేశంలో చూచి వచ్చేసరికి మిగిలిన వారు సావకాశంగా భుజించిరి. తెల్లవారికి తిండి పన్నా పెద్దది. మేలుకాంచి ఉన్నంతసేపు ఏ పని చేస్తున్నా జిహ్వాగ్రమను ఏదో తినుబండారం జపింపబడుతూనే ఉండను. అంటే అవి తింటూ ఉంటారన్నమాట. ఏ పని చేస్తున్నా ఏదో నోట్లో వేసుకుంటూ నవ్వులుతూ చేస్తుంటారు.
పన్నా పెద్దదని చెబుతున్నారు.
అందరము కారులో చేరుతుమి. ఎలిజబెత్ స్టీరింగ్ ముందు కన్నములో రెండు చిన్న డబ్బాలు ఉన్నవి. ఒక డబ్బా మూత తీసి పెప్పర్మెంట్ మాత్రలను భోజనానంతరము సేవించుటకై తలకొక మోతాదు పెట్టినది. నేను రెండవ డబ్బా తీసి సూచింది. అందు మిరియాల పొడి ఉన్నది. రెండు గ్రామముల నడుమ స్త్రీలు ఒంటరిగా కారు ప్రయాణం చేసినప్పుడు దొంగల భయం ఉండునట. అటు సందర్భంలో ఆకస్మికముగా దొంగల కన్నుల్లో చల్లుటకు ఆ మిరియపొడి భద్రం చేసింది. దొంగలు కారు మధ్యలో ఆపి దోచేయడానికి వస్తే అప్పుడు వాళ్ళ కళ్ళలో చల్లడం కోసం మిరియాల పొడి పెట్టుకున్నాడు.
పెప్పర్ స్ప్రే అని ఇప్పుడు మనం ఏదైతే అంటున్నామో అది
అదే మేము బయలుదేరి కబుర్లు చెప్పుకొనచ్చు మధ్యాహ్నము రెండు గంటలకు సరికి మాన్స్ చేరితిమి. అది ఒక అందమైన గ్రామం. అందుకు పురాతన మహాభవనములలో మాకు వసతి తలకొక గది ఏర్పాటు ఏర్పాటు చేయబడినది. మమ్ములను సగౌరవముగా లోనికి ఆహ్వానించి కాఫీ ఫలహారం నొసగిరి. పొట్టల్లో సందు లేదు. నేను వర్మ కాఫీ మాత్రం పుచ్చుకుంటుమి. ఎలిజబెత్ పరివారము చక్కని భోక్తృత్వం నడిపిరి.
మళ్ళీ అక్కడ కూడా తిన్నారు.
ఇంతలో ఎమ్మ ఆమె పరివారము మందహాసములతో సిద్ధమైరి. వారు ముందటి దినమునే వచ్చి నా సదుపాయమునకై నా గది చుట్టూనున్న గదులను తీసుకుని స్థిరపడి ఉండిరి. బ్రస్సెల్స్ నుండి మిస్ మైకేల్ నా సామాన్లు భద్రపరిచి సౌకర్యములు చేయుటకై బయలుదేరి వచ్చి ఉన్నది. ఆ మూడు దినములు నాకును వర్మకు పెట్టెలు సంచులు మోసిపెట్టినది. యోగ పరిషత్తు ఐదు చదరపు మైళ్ళ పెద్ద మైదానమున అతిమాత్ర ప్రమాణము గల డేరాల్లో అమర్చబడినది. వానకు ఎండకు లొంగని దట్టమైన డేరాలు నైలాన్ ప్లాస్టిక్లతో చేయబడినవి. ద్వారములతో ప్లాస్టిక్ గోడలతో ఇంద్రభవనముల వలె అలంకరింపబడి ఉన్నవి. లోపల కొన్ని వేల కుర్చీలు. ఇటు పరిషత్ సమావేశంలో ఇటలీ దేశం వారు ఈ విధమైన ప్రత్యేక డేరాల నిర్మాణం కాంట్రాక్ట్ పద్ధతిలో చేసి పెడుతురు. సరుకు అంతయు అద్దెకే కనుక స్వల్పంలో పని జరిగిపోవును. పోయి చూసేసరికి అది యోగ పరిషత్తు కాదని తేలినది. సన్నాహమంతయు యోగ తిరునాళ్లుగా ఉన్నది. సంబరములు, వేడుకలు, సామాన్య ప్రజాకర్షణలు ఎక్కువ. ప్రాంగణమంతయు అంగళ్ళు, అల్పాహారశాలలు, బెలూన్లు, బూరాలు మున్నగు పిల్లల వినోద వస్తువులు జనసమ్మర్దంతో నిండి ఉండెను. కొలువులు, జాతర వాతావరణం కనిపించను.
ఎట్టకేలకు పరిషత్తు జరుగు డేరా డేరాలోకి ప్రవేశించింది. పెద్ద వేదికపై అన్ని దేశం నుండి వచ్చిన యోగస్వాములతో పాటు మాకును పేర్లతో యోగ యోగ కుర్చీలు అమర్చబడినవి. యోగ కుర్చీ రంగు బల్బులతో రంగు బల్బుల తోరణములు డేరా లోపల లోపలి భాగములో చిత్ర విచిత్ర ఆకారములో ఉన్మేష నిమేషములు చేయచ్చు చేస్తున్నాయి, అంటే వెలుగుతూ ఆరుతున్నాయి అన్నమాట. సర్వాంతర్యామి అయిన విద్యుత్ కన్యనే విద్యుత్ కన్య నేత్ర లాఘవంతో పాటు స్వాగత వాక్యములు వినిపించినవి. యావత్ భూగోళమునకు యోగ విద్యను భిక్ష పెట్టిన భారతదేశమును గూర్చి మధుర ప్రశంస వాక్యములు చెవులకు చల్లగా సోకినవి. వివేకానంద, అరవిందులు, రమణ మహర్షి, స్వామి శివానంద, సచిదానంద మనగు ప్రాచ్య గురువుల నామములు చక్కగా కీర్తించబడినవి. కాషాయాంబరధారులైన ప్రాచ్య పాశ్చాత్య స్వామీజీలు మందగమనమున చిరునవ్వులతో ఆడంబరమున వేదికను అలంకరించిరి. నడుమ సింహాసనం వంటి పెద్ద పీఠమున సచిదానంద స్వాముల వారు ఆసీనులై అందరిపై వాత్సల్య దృక్కులు ప్రసరింపజేసిరి. పరిషత్తును ఏర్పరిచిన వారందరూ సచిదానందుల వారి శిష్యులు. సచ్చిదానంద స్వామి శివానంద స్వామి యొక్క యోగ శిష్యుల్లో ఒకరు. భారతదేశమున నవీన యుగమున యోగ మార్గమును గూర్చి శివానందులు ప్రజా సామాన్యమునకు చక్కగా పరిచయం చేసినవారు. అట్లే పాశ్చాత్యమున యోగ సాధన క్రమమును బహుళ వ్యాప్తిలోకి తెచ్చి అభ్యాస కేంద్రములను నెలకొల్పినది సచ్చిదానంద స్వామి. ఐరోపా, అమెరికా ఖండములలో ఇంటిగ్రల్ యోగా ఇన్స్టిట్యూట్ అనే యోగ సహకార సంస్థను నెలకొల్పి ప్రాథమిక విద్యాలయంలో కూడా యోగ శిక్షణం తప్పనిసరిగా ఏర్పాటు చేయించుటకు వీరు కృషి చేసిరి. వీరి సంస్థ ప్రపంచ యోగ సంస్థలన్నింటిలో ధన సంపదతో ధన సంపదలో అధికమై పనిచేస్తున్నది. ఉత్తర భారతదేశంలో హృషికేశమందు డివైన్ లైఫ్ సొసైటీ తర్వాత ఇదే ప్రముఖమైన అంతర్జాతీయ యోగ సంస్థ. యోగ బీజాంకురములను యావత్ ప్రపంచమునకు ఆచరణ యోగ్యముగా నాటగలిగిన శివానంద స్వామి శక్తి ఎటుదో పాశ్చాత్యులకు బాగా తెలియను. భారతదేశమున ఇట్టి వారి ప్రాముఖ్యం తెలియకుండా నాకు ఆశ్చర్యం అనినది గొలిపినది. భారతీయులకు శివానంద స్వామి అనగా ఒక యోగాశ్రమం స్థాపించిన వారని మాత్రమే తెలియను. పాశ్చాత్య యోగ ప్రపంచమున వారు యోగ దైవముగా పూజింపబడుట ఆనాడు కనులార సూచితుంది. అట్లే గాంధీ మహాత్ముని, అరవింద యోగేంద్రుని విగ్రహములను ప్రతిష్ఠించి నిత్య పూజలు నిత్య పూజలు చేయు మందిరములకు మందిరములను ఫ్రాన్స్లో సూచితిని. అప్పుడు అనిపించినది, ఇట్టి మహాత్ములు ఒక దేశమునకు జాతికి సంబంధించిన వారు కారనియు, కావలసిన వారికి చెందిన వారనియు, తెలియదగిన సత్యం. యోగ విద్యలోని అరుదైన రహస్యములు ఎరిగిన వారు ఉండవచ్చును, సాటిలేని పాండిత్యం గలవారు ఉండవచ్చును. ప్రజలను ఉద్ధరించువారు మాత్రము అల్పసంఖ్యలో ఉందరు అల్పసంఖ్యలో ఉందరు. అందుకు కావలసినది ఏ శాస్త్రమునందైనను పునాదుల వంటి ప్రాథమిక సూత్రములను విడమరచి పరిచయం చేయగల ఔదార్యము. తెలివితేటలు పాండిత్యము కలవారు కొల్లలుగా లభింతురు కానీ ఈ ఔదార్యము కలవారు అరుదు. ఎక్కువ మంది గొప్ప పనులు సాధించ సాధింపనెంతురు. కొద్దిమంది మాత్రమే వినియోగకరమైన మార్గములను సాధింపగలరు. అందరినూ అందును భారతీయ బుద్ధిబలము, పాండిత్య దీక్ష, గౌరవములను చెల్లించుకొని గొప్పతనము అనే మార్గములో శుష్కించి ఏకాంత సాధనము, వ్యక్తిగత మోక్షము అని ఉట్టికట్టుకుని ఊరేగడ ప్రారంభించినది మొదలు ప్రాచీన విద్యలు సామాన్య ప్రజా ఆదరణ నుండి జారిపోయినవి. తత్ఫలితముగా పాశ్చాత్య భా భౌతికవాదము వట్టిపోయిన భారతీయుల మనస్సులపై రాజ్యమేలినది. మానవ జీవస్రవంతి అయిన ప్రాచీన భారతీయ సంప్రదాయము నవీన భారతీయ పండిత మార్గము మార్గపు శృంఖలములను తెంచుకొని పాశ్చాత్యుల ఆచరణీయమైన క్రమశిక్షణమును చల్లగా వర్ధిల్లుచుంట ఆనాడు యోగ పరిషత్తులో కనులార సూచింది. మన దేశంలో ఈ యోగం అనేటువంటిది చెప్పేటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళు దీనేమో ఏంటంటే ఒక శుష్కమైనటువంటి దానిగా చేసి ఎవరికి చెప్పకుండా ఎవరికి అందకుండా ఉండేటువంటి చేసి అన్నీ అన్నీ ఎండగట్టేశారు. అందువలన పాశ్చాత్య దేశాల్లోకి వెళ్ళేప్పటికి వాళ్ళు చాలా ఇలాంటి దానికోసం ఉండి దాన్ని బాగా వీళ్ళు ఆదరించి నేర్చుకుని అక్కడ ఎంతో వ్యాప్తి చెందడం అనేటువంటి జరిగిందనమాట. పైగా వాళ్ళలో క్రమశిక్షణ అనేటువంటిది అవన్నీ ఉన్నాయి కాబట్టి తొందరగా దీన్ని వాళ్ళు ఆచరింపగలిగారు. ఒకనాడు వివేకానందుడు దీన్నే సంకల్పించను. ఆ సంకల్పము ఇట్లు క్రమ వికాసం చెందుతున్నది. సచ్చిదానంద స్వామి అరగంట సేపు యోగశాస్త్రం గూర్చి విశదముగా ఆకర్షణీయముగా ఉపన్యసించి సభ్యుల హృదయమును చూరగనెను. నవీన యుగమునకు యోగ విద్య ఎట్లు ఆవశ్యకమో రుజువు చేశాను. కానీ ఫ్రాన్స్, బెల్జియం ప్రజలను పొగడి యోగాభ్యాసమునకు వారే అర్హులని నొక్కి చెప్పి కొంచెం లౌక్యం చూపాను. తానున్న స్థితిలో అట్టి పనులు చేయనక్కర్లేదు. ఉపన్యాసానంతరము ఐదు నిమిషములు అనేక కంఠములు శ్రవణ మధురముగా ఓంకారం నాదం పట్టినవి. అనంతరము దక్షిణామూర్తి స్తోత్రము, ఉపనిషద్వాక్యములు, గురు స్తోత్రము చేయబడినవి. వాతావరణమంతయు నాదమయమయ్యాను. కానీ వెంటనే బ్రహ్మ ధీరద్ర బ్రహ్మచారి లేచి నిలబడి యోగమును గూర్చి అశాస్త్రీయముగా పామర జనోచితమైన చిన్న ఉపన్యాసం ఇచ్చాను.
కుండలిని గూర్చి ఏమేమో సంభాషించెను. యోగ కుశలులైన పాశ్చాత్య సభ్యులు నవ్వుకున్నది. ఒకరు లేచి ప్రాణము అపానము సమానము చేయుడనగా ఏమి అని హేళనగా ప్రశ్నించింది. ప్రాణమనగా నాసా మార్గమున వెడలు వాయువు అనియు, అపానమనగా ఉపస్థ మార్గమున గమించు వాయువు అనియు, ఆ రెండింటినీ ప్రాణాయామం కలపవలనియు సమాధానం ఇచ్చాను. చాలా ప్రిమిటివ్గా అనమాట. అది ఎట్లు అని మరి ఒకరు ప్రశ్నించగా అది గురువుల కాడ అభ్యసించడంతో తెలియని కోరుకుంటాను. ముక్కులోంచి చేయరును జ్ఞానస్లోంచి చేసి రెండు కలపడం ఎట్లా అంటే ఎలా చెప్తాడు?
వాళ్ళకి విషయం తెలుసు కాబట్టి అడిగారు కావాలనే.
వాళ్ళు అడిగారు, కావాలని అడిగారు వాళ్ళు. వివిధ విచిత్ర విచిత్ర అలంకరణలతో పలువురు స్వామీజీలు ఆహ్వానింపబడకే శిష్యమేతులై ఉపన్యాస వేదికను పూరించిరి.
ఆహ్వానింపబడకే.
ఆవాహింపబడకయే. లండన్ నుండి మరి యొక్క స్థూలకాయుడు స్వామీజీ వచ్చాను. ఆయన భార్య పిల్లలు వచ్చిరి. ఆ స్వామీజీ మిక్కిలి అనారోగ్యంతో బాధపడుచుండెను. అతిమాత్రముగా మద్యపానము చేసి వేదికపై వేదికపై ఒక పక్క కూర్చుండెను. స్వామీజీ అతిమాత్రముగా మద్యపానం చేసి వేదికపై కూర్చుండెను యోగి.
యోగి.
వారందరినూ ఒక్కొక్కరే లేచి నిలబడి తమ్ము తాము పరిచయం చేసుకుని క్రమముగా వేదికను దిగిరి. అటుపైన వేదికపై వివిధ కేంద్రముల విద్యార్థులు హఠయోగ ప్రదర్శనలు చేసిరి. స్త్రీ పురుషులు అందు సమానముగా పాల్గొనిరి. ఒక గంట కాలం ప్రదర్శనమైన వెనుక హాలండ్ నివాసి ఒక స్వామి భక్తియోగము గూర్చి ఐదు నిమిషములు అతిలోక మోహనమైన ఉపన్యాసం ఇచ్చి సభ్యులను భక్తిలోకం లోతుల్లోనికి కొనిపోయాను. హార్మోనియము తాళం తాళములు పూని ఇరువురు శిష్యులు తాళము లయపట్టగా మృదుమధుర మార్గమున హృదయం నుండి అతడు చేసిన హరేనామ హరేరామ సంకీర్తనము కృష్ణకర్ణామృత శ్లోకములు నారదుని కృష్ణకర్ణాత్మ శ్లోకములు నారదుని తలపించెను. సామాజికులందరిపై నీలమేఘఛాయ వంటి ఒక సమ్మోహన వాతావరణం కమ్మెను. ఈ కార్యక్రమం అయిన వెనుక ఒక గంట విశ్రాంతి వసగబడినది. తుపాకీ పేల్చినప్పుడు చెట్లపైన పక్షులు ఎల్లరను ఒక్క మార్గా నలుదిక్కులకు పక్షుల వలె ఎల్లరను ఒక్క మార్గా నలుదిక్కులకు వెడలిరి. నేను, వర్మ, ఎలిజబెత్, ఎమ్మ మిగిలిన బెల్జియం బృందంతో తినుబండారముల అంగళ్లకు వైపున నడిచితిమి. అవన్నీ శాకాహారములే బ్రాకెట్లు ఇచ్చారు. ఒకచోట పచ్చిక బయలులో మేము కూర్చుండగా మైకేలు కాగిత పళ్ళెములలో భోజన పదార్థములు కొని తెచ్చాను. పెసలు, శనగలు, ఉలవలు నానబెట్టి మొక్కలు సాగిన ఉప్పులో ఉడకబెట్టింది తెచ్చాను. అనుపానముగా ఉడికిన బంగాళదుంప గుజ్జు సోయా నూనెతో తడిపి తడిపి పచ్చి ఉల్లిపాయల ముక్కలు తెచ్చాను. నేను వర్మ పండిత నేను వర్మ వండిన ధాన్యములను మాత్రము ఆకలితో చెరు రెండు పళ్ళెములు మేసితిమి. మిగిలిన ఆకలిని పండ్లతోనూ కాఫీతోనూ నింపితిమి. ఇంతలో పలు దశల నుండి మైకుల్లో నా పేరు తిరిగి తిరిగి వినిపించుతుంది. ఎచ్చట ఉన్నారో ఐదు నిమిషంలో వేదికపైకి వచ్చి ఉపన్యసించవలసిందిగా సామాజికులు కోరుతున్నారు అని వాక్యములు ఊదరగొట్టింది. నేను త్వరగా కాఫీ ముగించి చరచరా వేదికను సమీపించితిని. నా ఉపన్యాసం ఆరు బయట వేదికపై ఉండవలనని కొందరు, డేరాలో వేదికపై ఉండవలనని కొందరు కేకలు పెడుతుండిరి. చివరికి ఎల్లరకు ఎల్లరూ మైకు సహాయమును ఒకరినొకరు అర్థము చేసుకుని సమాధానపడిరి. తుదకు ఆరు బయలు వేదికపై ఉపన్యాసం ఏర్పాటయ్యను. పచ్చిక బయలును ఒక ఎకరం మేర సామాజికులు ఒత్తుగా ఆసీనులైరి. నేను అష్టాంగ యోగమును గూర్చి, అందు హఠయోగమునకు గల స్థానమును గూర్చి, షట్చక్రముల స్వభావము, అనుభూతి సాధకులను గూర్చి, సమగ్రమైన శ్రీకృష్ణుని యోగ మార్గమును గూర్చి ఒక గంటసేపు సాయంకాలం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ఉపన్యసించింది. నిశ్శబ్దమున లీనమై సామాజికులు సమ్మోహితులై అఖండమైన అనుభూతిలో నిలిచిరి. ఉపన్యాసానంతరము పలువురు నాతో పచ్చిక బయలున కూర్చుండి అనేక సందేహములను తీర్చుకొనిరి. ఎల్లరినూ సంతృప్తి చెందితమని మరల ఎప్పుడు కలిసికొలమనం కలిసి కలిసికొలమని ఆసక్తి చూపిరి. కొందరు నేను రచించిన గ్రంథములు లభ్యమగునా అని ప్రశ్నించిరి. కొందరు తమ ప్రదేశములకు నన్ను ఆహ్వానించి అడ్రస్సులు ఇచ్చిరి. విశాఖపట్నం మన వారు ఎట్లు వ్యవహరించారో అట్లే చనువుతో వారెల్లరూ ఆ రెండు దినములు నాతో కలిసిమెలిసి వ్యవహరించిరి. జరిగిన కార్యక్రమం అన్నింటిలో నా ఉపన్యాసం ఒక్కటే జ్ఞానోదయం కలుగు కలుగు చేసింది అని వారు పలికిరి. రెండవ దినమున కూడా నా ఉపన్యాసం ఉన్నదేమో అని పలువురు ప్రశ్నించిరి. కానీ అప్పటికే కార్యక్రమంలో ఏర్పాటు సమ్మర్దమై సంకులమై గజిబిజి అయిపోయాను. దానితో పాటు అక్కడ కార్యనిర్వహణ చేయ ఒక ఒక యోగి నాకు కలిగిన ప్రచారమును సామాజిక ఆదరణను చూచి తాత్కాలికముగా ఈర్ష్యపడాను.
యోగి.
మరునాడు ఉపన్యాసములే లేకుండా లేకుండా ప్రదర్శనములు వినోద కార్యములతో కార్యక్రమంతో నింపాను. వాళ్ళ ఉపన్యాసం ఉంటే మళ్ళీ పెట్టాల్సి వస్తుందేమో అని చెప్పి ఉపన్యాసం లేకుండా
ఇది పెట్టాల్సి వస్తుందేమో అసలు ఆ కార్యక్రమం.
భారత్ రాత్రి ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు చక్కని సంగీత కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. రవిశంకర్ తన సితార కార్యక్రమం లోకోత్తరంగా రక్తి కట్టించెను. కొంతసేపు రాగభావ తాళములను గూర్చి చక్కగా వివరించెను. అమెరికాలో అతని శిష్యవర్గం ఉన్నది. ఒక శిష్యురాలు అతనితో పాటు సమాన కౌశలముతో తబలా వాయించెను. ఆమె సంప్రదాయ సిద్ధమైన పూర్వకాలపు భారతీయుల ముత్తైదు వలె వలె అలంకరించుకొని ఉండెను.
మాళవికాను ఫ్రెంచి నర్తకి గంటల నృత్య ప్రదర్శనం చేసెను. రాగము, తాళము, పల్లవి, తిల్లాన మొదటి మొదటి కార్యక్రమంగా రక్తి కట్టించెను. పార్వతీ లాస్యము, కామదహనము, గోపీకృష్ణ నృత్యము అసమాన కౌశలముతో ప్రదర్శించి సామాజికుల సామాజికులను చాలాసేపు మైమరపించెను. ఆమె బాల్యమున తమిళ దేశమున సంగీత నృత్య విద్యలను అభ్యసించెను. ఆమె గురువు పాడిన కీర్తనలనే టేప్ రికార్డ్ చేసుకుని వానికి మాత్రమే శృతి కలిపి నృత్యం చేసెను. ఆమె విద్యా కౌశలమున గల పరిపూర్ణత భారతీయులు చూచి మెచ్చదగినది. ఆమె ప్రదర్శనమున ధ్యానస్థితి సంతతముగా సిద్ధించును. ఆ కార్యక్రమం తర్వాత అక్బర్ అలీ ఖాన్ ఒక గంట సారంగీ కచేరీ చేసెను. అది సాటిలేని అనుభూతి. సామాజికులెల్లరికూ తాము ఎందుండిరో తెలియదు. ఒక అనుభూతిలో కరిగిపోయి అతడు ఆపిన వెనుక మాత్రమే తామున్నట్లు గుర్తెరిగిరి. మొదటి రోజు కార్యక్రమం పూర్తయినది. రాత్రి పదకొండు గంటలైనది. మాళవిక నాట్యమున పరవశులై గుడారము నుండి మొగ్గ విచ్చునట్లుగా విచ్చుగా వెలువడి పలు దశలు పోవుచున్న జనసమూహము సమ్మర్దముగా ఉండిన. దుర్భరమైన చలిలో మంచులో ఒక్కొక్కరు దట్టమై ఉన్ని దుస్తులు ధరించి కూడా గడగడ వణుకుచూ ముడతల పెదవులతో చలి నవ్వులు నవ్వుకొనుచుండిరి. మా మాకు ఆశ్రయం ఇచ్చిన ఇచ్చినట్లు ఇచ్చిన నట్టున డ్యాన్సర్ భవనమునకు మమ్ము కొనిపోయి పోవలసి పోవలసిన కారు వచ్చి మా ఎదుట నిలిచినది. ఎక్కి కూర్చున్న తరువాత ఐదు నిమిషముల వరకు బయలుదేరలేదు. విషయం బోధపడినది. ఆ ఆ నట్టువ తన భవనమునకు ముందుగా పోయి నాకు స్వాగతం కొరకు అన్నీ అమర్చి జనుల యథాస్థానంలో ఆడంబరంగా సంసిద్ధులు చేసి నిలబెట్టి కబురు పంపు వరకు మా కారు కదలలేదు. ఆమె తిరిగి వచ్చి వర్మను, నన్ను, ఎలిజబెత్ను తన కారులోనికి ఆహ్వానించెను. ఎమ్మ, పాయా, జుజు, మైకేల్ మరి యొక్క కారులో ఆ రాత్రి ఒక హోటల్లో బస చేసుటకు చేటుకు పంప పంపబడింది. మేము కారు దిగి ఆమె భవనమును ప్రవేశించింది. ద్వారమునకు ఇరుపార్శ్వముల జనులు ఆహ్వాన మందస్మిత ముద్రలో నిలబడి ఉన్నారు. సింహద్వారమున కుడిపాదం లోపల పెట్టింది, ఎడమ పాదం ఇవలనే ఉన్నది. ఢామ్ అను శబ్దమును తుళ్ళిపడి ఎదుట చూచింది. ఒక యువతి కాక్టై పార్టీకై షాంపైన్ సీసా మూత విధి ప్రకారం తీయగా అది శబ్దంతో పైకి తన్నగా విధి విధానం ప్రకారం ఆ బిరడా ఇంకా ఇంటి పైకప్పును తాయి కింద పడినది. అది శుభచిహ్నమట.
సీసాలో నుండి మొదటి మోతాదు ఆ అందమైన గాజు గాజు తోక ఉగ్గు గిన్నె వంటి పాత్రలో పోయిచు మొదట స్వామీజీ పుచ్చుకునవలెను అని మందస్మితమును పలికినది. నేను లోపల బిక్కచచ్చి బయటకు మౌనముద్ర వహించి ఎదుట ఉన్న మెట్లెక్కి గుట్టుగా మేడ మీదకి పోయితిని. అందరూ మౌనం నిశ్చేష్టులై నా వంక చూస్తూ నిలబడిరి. రెండు నిమిషముల్లో యజమానురాలు ఎలిజబెత్ భయమున వణికిపోవచ్చు పైకి వచ్చి తనరి, క్షమింపుడు, వారికి తెలియదు వారికి తెలియదు తెలియలేదు మీరు మద్యము స్వీకరింపరని మేము తెలియజెప్పి వచ్చింది. అన్యథా భావించక దిగి వచ్చి మాతో పాటు ఏదైనా చల్లని పానీయము కానీ వేడి పానీయము కానీ పుచ్చుకొని వచ్చిన వారిని సౌమ్యంగా పలకరించినచో సంతోషపడుదురు. వారందరూ మీ రాక్క ఎదురు చూస్తున్నారు. నేను వర్మతో సహా దిగి వెళ్ళి వేడి కాఫీ సేవించింది. చాలాసేపు సరస్సలాపం సంభాషణ జరిగినవి. యువతులందరూ నాజూకగా కొంచెం కొంచెం మద్యం సేవించు కుండలిని, షట్చక్రములు, సంకల్పశక్తి, ఆనందమయ కోశము, జితేంద్రియత్వము, పరబ్రహ్మతత్వము మున్నగు విధానముల గురించి జిజ్ఞాసతో ప్రశ్నించి శుశ్రూషతో వినిరి. స్వామీజీ విక్రమి విశ్రమింతురు అని యజమానురాళ్ళు నన్ను వర్మను మేడ మీదకి కొనిపోయాను. ఆమె మాకు మా గదుల్లో చేసిన ఏర్పాట్లు వివరించి ఇంకేమైనా భుజించుటకు కావాలనేమో అని ప్రశ్నించినది. నేను వలదని చెప్పుచూ సంభాషణలో కొంచెం ముందుకు వంగితిని. ఆమె తన వేలితో చెక్కిలి చూపించి సమీపింపబోయినది. వెంటనే విషయం నాకు బోధపడినది. అతిథులు మిత్రులు వీడ్కోల్లో వారి సంప్రదాయం ప్రకారం ముద్దుల మర్యాద ఉండును. నా వారికి అది తప్పు లేదు. నేను వెంటనే వెనుకకు వచ్చి మెర్సీ బోకు, thank you అని చెప్పి ఆమె వెంటనే బూస్వా అని గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయినది. మాకు తుఫాను వెలిసినట్లు అయ్యను. మాకు ఆకలి మిక్కుటముగా ఉండెను. కానీ తినుటకు ఏమీ అడుగుదలచుకోలేదు. అతడి వారు దివ్యజ్ఞాన సోదర బృందమునకు సంబంధించిన వారు కాకపోవడచే భుజించుటకు ఏమి పెడుతురో అని భయపడితిమి. తలుపులు లోపల బిడాయించుకుని వర్మయు నేను సంచుల్లో తెచ్చుకుని దాచుకున్న అరటిపళ్ళను మాత్రం తిని మంచినీళ్ళు తాగి పడుకుంటుంది.